హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. మీ అందరికీ కూడా Brahmaiah Tamirchi YouTube ప్రేక్షకులకు, ఫ్రెండ్స్కి అందరికీ కూడా 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఏ విధంగా మా గ్రామంలో నిర్వహించారనేది ఈ వీడియో రూపం ద్వారా మీకు తెలియజేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్.
రండమ్మా, మేడం రండి.
నమస్తే.
Attention.
ఎవరింకా వాయిస్ వినపడుతుంది? Third class. Attention. Attention.
మీరు కూడా.
ఒకసారి వంశీ పట్టుకేది.
జెండా పాట. భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వాతంత్ర్యాన్ని, అంతస్తుల్లోను, అవకాశాల్లోను సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న మన రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనం. ఈ సందర్భంగా మన Fourth class Prasanna. Fifth class K Rakesh. Rakesh. Second class Sushma. First prize.
అందరికంటే
School attention. Vande Mataram.
Sai, K Sai, flag salute తీసేయండి.
మనం కూడా మన పిల్లలకి ఎప్పుడు కూడా ఇంత క్వాలిటీ ఫుడ్ పెట్టుండం ఇంటికాడ. రోజు కోడిగుడ్డు చక్కగా చెప్తున్నారు వీళ్ళు మీకు ఎలా ఉంటుందో ఫుడ్, ఎలా ఉంటుందో నాన్న, మీరు తింటున్నారా? ఆ? బాగా తినాలి, అప్పుడే మీరు హెల్తీగా ఉంటారు, స్టామినాగా ఉంటారు, చక్కగా చదువుకుంటారు. ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కూడా ఉండవు మీకు. అర్థమైందా? బాగా వెళ్ళినా వీళ్ళు బ్రతకగలరు. ఇంగ్లీష్ అనేది మన వరల్డ్ లాంగ్వేజ్, ఇంగ్లీష్, హిందీ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టారు. అదేవిధంగా సిబిఎస్ఈ సిలబస్ విధానం కూడా పెట్టడం జరిగింది. ఒక కార్పొరేట్ స్కూళ్ళల్లో ఎటువంటి ఫెసిలిటీస్ అయితే ఉంటాయో మన గవర్నమెంట్ స్కూల్లో కూడా ఉంటుందో. కానీ ఎటువంటి చెడిపోవడం ఉండదు. ఎందుకంటే ఆ కీ సిస్టమ్ అంతా హెచ్ఎం సార్కి ఉంటుంది. వీళ్ళు ఏం చూస్తున్నారో కూడా మీకు తెలుస్తుంది హెచ్ఎం సార్కి మొత్తం కూడా. కాబట్టి ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. ఈ రోజున ఫోన్ లేకుండా ఏ పనులు అవుతున్నాయమ్మా? ఇంకా వెనకటి కాలంలో ఉంటే మన పిల్లలు మరలా పొలం వెళ్ళడమే కదా, ముందుకు వెళ్ళరు కదా. కాబట్టి ఈ రోజున మీ కరోనా టైంలో
మహే ఇది కూడా ఎంపీటీసీ గారి చేతుల మీదుగా ఇవ్వాల్సింది కోరుతున్నాం. మనోవికాస్ మన చైర్మన్ గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఇలా చూడండి హెచ్ఎం గారు.
ముకుంద ప్రవళిక, ముకుంద ప్రవళిక మీ పేరెంట్ వచ్చారమ్మా? ఓకే, మునుస్వామి గారి చేతుల మీదుగా అందించవలసిందిగా కోరుతున్నాం. ఒట్టిపల్లి నాగరాజు గారు చేతుల మీదుగా. మనోహారిక
నువ్వు చెప్పాలా
సార్ చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నా.
ప్రత్యేకంగా మెంబర్స్ అని చెప్పండి.
సతీష్ కుమార్ వచ్చాడా? రే సతీష్ వచ్చాడా?
శివగారి చేతుల మీదకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కోటేశ్వరి వచ్చిందా?
ఏ కమిటీ మెంబర్స్
Sir, thank you sir, thank you.
మరి డబ్బులు ఇచ్చేయండి వాళ్ళకి. డబ్బులు ఉండి క్యాంప్లో డబ్బులు నేను చెక్ రాసి ఇచ్చేసాను. ఇవ్వండి.
Cable లేదు.
మా స్టేట్ గవర్నమెంట్ ఇది. మా స్టేట్ గవర్నమెంట్ నేను ఇచ్చేది. మోడీ గారికి ఇస్తే ఉపయోగం లేదండి. మోడీ గారికి ఇస్తే.
ఎవరు? అక్షిత నెక్స్ట్ సార్ చేతుల మీద ఇస్తుంది.
స్టూడెంట్ మార్చండి ఇప్పుడు. అయిపోయినా?
గీతా కృష్ణ నరసింహ.
దాన్ని అక్కడ పీకేయకండి. కింద పడేస్తున్నారా? పెట్టండి, లోపల పెట్టండి. కింద పడేస్తే అవన్నీ ఇప్పుడు ఎందుకు తీస్తున్నారు మీరు?
జైపోల వెంకట సాయి సంతోష్. సంతోష్. మహి. పేరెంట్స్ వచ్చారా? పేరెంట్స్ వచ్చారా?
చూడండి, మరి 30,000 రూపాయలు విలువ గల ఈ ట్యాబ్ అయితే ఇవ్వడం జరిగింది. తల్లి యొక్క సంతోషానికి అవధులు లేకుండా పోతుంది. కొడుకు చదువుతున్న చదువుకి ఇదిగో ఇతనికి సంబంధించి ఆ ట్యాబ్ అయితే ఇవ్వడం జరిగింది. చూసారా ఆ యొక్క ముఖం ఏ విధంగా వెలుగుతుందో చూసారు కదా. తల్లిదండ్రుల యొక్క ఆనందానికి అవధులు లేవు ట్యాబుల విషయంలో.
ఏంటిది?